ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
ఈరోజు తుమ్మ అనే రెండక్షరాల మాట గురించి మాట్లాడుకుందాం. తుమ్మలో మాకు ఒక కొమ్మిస్తే తుమ్ము అవుతుంది. అది అట్లాగే ఉంచి తాకున్న కొమ్మును తీసేస్తే తమ్ము అవుతుంది. మన ప్రథమా విభక్తుల్లో మొదటి విభక్తి డు చేర్చేసరికి తమ్ముడు అయింది. ఇదే మాట సొగసు. Telugu లో ఒక కొమ్ము, ఒక దీర్ఘం, ఒక ఒత్తు మారితే మొత్తం అర్థమే మారిపోతుంది. తుమ్మ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. తుమ్మ అనేది ఒక చెట్టు. వ్యవసాయదారులకు ఇది మిత్రవృక్షం. తుమ్మ చెట్టు నుండి వృధాగా పోయేదేమీ ఉండదు. ప్రతిదీ అవసరమైనదే. చివరికి వంట చెరుకుగా కూడా పనికి వస్తుంది. ఈ మధ్య శ్మశానాలలో శవాలను కాల్చడానికి కూడా తుమ్మ మొద్దులనే వాడుతున్నారు. సాధారణంగా తుమ్మ చెట్టు పంట పొలాల చేన్ల గట్ల మీద మొలుస్తాయి లేదా నాటుతారు. వంకరగా తిరిగి ఆంగ్ల అక్షరమాలలోని ఎల్ ఆకారంలో గల కొమ్మను నాగలి కోసం ఉపయోగిస్తారు. అంటే అది సహజ సిద్ధమైన నాగలి అన్నమాట. వడ్ల పని వాళ్ళు అంత కష్టపడకుండానే దాన్ని నాగలిగా మలుస్తారు. ఎడ్ల బండి తయారు చేయడానికి తుమ్మ కలప చాలా అనువుగా ఉంటుంది. తుమ్మ కలప వాసాలకు, ద్వారబంధాలకు, తలుపులకు విరివిగా వాడుతున్నారు. లారీలకు ఉపయోగించే కలప కూడా తుమ్మదే. తుమ్మ మంచాలు, కుర్చీలు, బల్లలు తయారు చేసుకొచ్చి రోడ్డు పక్కన ఉంచి అమ్ముతున్నారు. తుమ్మ చెట్టు కొమ్మలు 3 లేదా 4 ఒకే కనుపు నుండి బయలుదేరి పెరిగితే దాన్ని 3 కాళ్ల టేబుల్ లేదా 4 కాళ్ల టేబుల్గా తయారు చేస్తారు. అది మనం కూర్చోవడానికి కాదు. బండిలో సామాను సర్దే సమయంలో బండి నొగలను దాని మీద ఉంచుతారు. రైతులు వ్యవసాయంలో ఉపయోగించే కొడవలి పిడి, ఇసుర్రాయి పిడి, పొత్రం పిడి తుమ్మకట్టెతోనే తయారు చేస్తారు. ఇక తుమ్మ కొమ్మలను కంచెలుగా ఉపయోగించడం సర్వసాధారణం. తుమ్మ చెట్టు బెరడు తోళ్ల పరిశ్రమలో చాలా ఉపయోగిస్తారు. తోళ్లను శుభ్రపరచడానికి ఇది మంచి ఉపయోగకారి. తుమ్మ జిగురు కూడా ఉపయోగపడే వస్తువే. అది అంటుకుంటే తొందరగా వదలదు. కొందరు మనింటికి వచ్చి వెళ్ళనే వెళ్ళరు. పోనీ అని టీ ఇస్తాం, కాఫీ ఇస్తాం, పలహారం కూడా ఇస్తాం, అయినా కదలరు. పోనీ భోంచేయండి అని కూడా అంటాం. అయ్యో మీరు భోంచేయాలి కదా, మేము వెళ్తామంటారు, వెళ్ళిపోతారు. అటువంటి వారిని తుమ్మ బంక అంటారు. తుమ్మ చెట్టు అందంగా ఉండదు అన్నట్లు తుమ్మ చెట్టుకొక తమ్ముడున్నాడు. సొంత తమ్ముడే. అయితే అతడింకా నల్లగా ఉంటాడు కనుక అతన్ని మనవాళ్లు మురికి తుమ్మ అంటారు. అట్లాగే మరొక వేలు విడిచిన తమ్ముడు కూడా ఉన్నాడు. ఎందుకోగాని అతని ఆకులను మేకలు తినవు. అతని ముళ్ళు గట్టిగా ఉంటాయి. అవి కుచ్చితే విపరీతమైన నొప్పి, మంట పుడుతుంది. ఆ తమ్ముని వలన వ్యవసాయదారునికి కూడా పెద్దగా లాభముండదు, వంట చెరుకుగా తప్ప. ఆ తమ్ముడి పేరును గుర్తించినారా?
లేదా? అయితే వినండి, అది సర్కార్ తుమ్మ. తుమ్మ చెట్టు అందంగా ఉండదు, నల్లగా పొగజూరి మాడిపోయినట్లుంటుంది. అందుకే ఎవరినైనా వెక్కిరించడానికి తుమ్మమొద్దులా ఉన్నాడని అంటారు. దాని ముళ్ళు తెల్లగా అందంగా ఉంటాయి. నల్లని మేని నగవు చూపులవాడు అని అన్నమయ్య శ్రీవెంకటేశ్వరుని సంబోధించినాడు. ఈ పదం శ్రీరంగం గోపాలరత్నం నోటనే వినాలి. నల్లని ముఖంతో నవ్వితే తెల్లని పళ్ళు జిగేలుమన్నట్లు అన్నమాట. తుమ్మ చెట్టు అటువంటిదే. ఈ తుమ్మ ముళ్ళు ప్రతి కనుపు వద్ద మొలుస్తాయి. ప్రారంభంలో ఒక్కటే అనిపించి విచ్చుకొని రెండు ముళ్ళుగా మారుతాయి. మూలమొక్కటే, ముళ్ళు రెండు. ఎవరైనా ఇద్దరు మిత్రులు ఎల్లప్పుడూ కలిసిమెలిసి తిరుగుతూ ఉంటే వారిని తుమ్మముళ్ళు వంటి వారనే పలుకుబడి పుట్టింది. చిన్న చిన్న తుమ్మ కొమ్మలను విరిచి ఫ్లవర్ వాజ్లో పెట్టి వాటికి రంగురంగుల థర్మకోల్ బాల్స్ కుచ్చితే అందమైన పూలకుండీగా తయారవుతుంది. తుమ్మకాయలను కచ్చాపచ్చాగా దంచి ఇనుప మూకుడులో వేసి ఉంచితే నల్లటి రసం ఊరుతుంది. దాన్ని కొబ్బరి చిప్పలోకి వంచుకొని దాచిపెట్టుకుంటారు. అది ఆరిపోయి నల్లని బొట్టు తయారవుతుంది. అవసరమైనప్పుడు దాని మీద నీటి చుక్కలు వేసి బొట్టు పెట్టుకుంటారు. ఇప్పుడంటే రకరకాల బొట్టు బిళ్ళలు వచ్చినాయి. అప్పుడు తుమ్మబొట్టే. ఇనుప మూకుడు లేకుంటే కొబ్బరి చిప్పలోని రసం వంపి దాంట్లో ఒక ఇనుప మేకును వేసేవారు. అది రసాయనిక చర్య జరిగి నల్లని బొట్టుగా తయారవుతుందన్నమాట. మేకలకు తుమ్మకాయలంటే చాలా ఇష్టం. వాటిని తుమ్మముళ్ళు ఏమీ చేయవు, ముళ్ళను కూడా నమిలేస్తాయి. మేకలు తప్పిపోతే తుమ్మ చెట్లలో దొరుకుతాయనేది సామెత. తుమ్మకాయలు తిన్న మేక మాంసం రుచికరంగా ఉంటుందంటారు. తుమ్మి అని మరొక చెట్టు కూడా ఉంటుంది. దాని పూలను వినాయక వ్రతంలో ఉపయోగిస్తారు. వినాయకునికి తుమ్మి పూలంటే ఇష్టమట. సంస్కృతంలో తుమ్మ చెట్టును స్వర్ణపుష్పి అంటారు. అంటే బంగారు రంగుతో గుత్తులు గుత్తులుగా పూసిన పూలతో నిండి ఉంటుంది కనుక. తుమ్మ చెట్టును Telugu లో అరిమేదము అని కూడా అంటారు. తుమ్మ అని, తుమ్మల అని ఇంటి పేరున్న వాళ్ళు ఉంటారు. తుమ్మల సీతారామమూర్తి చౌదరి అనే కవిని Telugu లెంక అని, గద్య తిక్కన అని, అభినవ తిక్కన అనే బిరుదులతో పిలుస్తారు. అతడు గాంధీజీ జీవితాన్ని మహాత్మ కథ అనే పేరుతో పద్యాల్లో రాసినాడు. తుమ్మల్లో పొద్దుగుంకింది అనేది సామెత. ఊరి బయట తుమ్మ చెట్లుంటాయి. ఆ తుమ్మ చెట్లలోంచి చీకటి రాత్రి వెళ్ళాలంటే భయపడతారు. ఎంత తొందరగా అంటే చీకటి పడకముందు ఇల్లు చేరుకోవాలనుకుని బయలుదేరినా తుమ్మ చెట్ల వద్దకు వచ్చేసరికి పొద్దు పోతుందట. అంటే మనం ఏది జరగకూడదని భయపడుతుంటామో అదే జరుగుతుంది అన్నమాట. ఇటువంటిదే మరో సామెత, తుమ్మల్లనే పొద్దు ఒడిసింది అనేది. పొద్దు పొడుపు చుక్క పొడవగానే లేచి ఇంటి పనంతా చేసుకొని పొరుగురికి బయలుదేరాలి. ఎవరూ చూడకుండా, ఎవరూ ఎదురు రాకుండా ఊరు దాటిపోవాలి. కానీ ఊరి బయట తుమ్మ చెట్లల్లోకి వచ్చేసరికే పొద్దు పొడిచి తెల్లవారిపోతే ఎలా అనేది ఈ సామెతకున్న అర్థం. ఏది ఏమైనా తుమ్మ చెట్టు వలన మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నవి అన్నది మాత్రం నిజం.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.